బాయ్స్ అంటావా నువ్వు కానీ?
పోయి రాపో పోయి తెచ్చుకోమని మెసేజ్ పెడతా. పోయి తెచ్చుకోపో, నేను పోతాను.
అన్న సైడ్కి ఉన్నావా? అన్న సైడ్.
తెచ్చుకొని సార్.
న్యూస్ వస్తున్నదా మళ్ళా చేసి.
అప్లై అయిందా?
మా చెల్లి ఊటీ వెళ్ళాము లాస్ట్ టైం ఆమె వచ్చినప్పుడు. మా అక్క చెల్లి వాళ్ళు బెంగళూరులో ఉన్నారు. సైడే ముస్లిం సైడ్ ఎక్కడ టూ టైమ్స్ మళ్ళీ రీ రిజిస్ట్రేషన్
అయ్యో!
మా పని చేపించుకొని
ఆ! మళ్ళీ ఇది కూడా వచ్చి.
అని చెప్పేసి అసలు ఫైట్ చేసినప్పుడు జిలకర్ర సలాకి
అవునవును.
జీలకర్ర క్లైమెంట్ అన్నది
ఏమంటాం?
క్లైమేట్ ఇది ఇంటెలిజెన్స్ పనిచేస్తారు.
అవును.
ఇద్దరు
ఓహో!
ఆ అమ్మాయి వాళ్ళు నంద్యాలలో చేస్తున్నారు. ఆ అబ్బాయి హైదరాబాద్ వచ్చేసాడు.
బాగా ఎక్కడ
అసలు ఎవరైనా వచ్చి మాట్లాడాలంటే పెద్దగా
అంతే.
దీపాలు పెట్టమంటారు.
అవసరం.
సరస్వతి మహాకాళీ దేవత, శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవత, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవత, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవత, భగవాన్ శ్రీ బాలసాయి దేవత.
ఏయ్ ఏయ్.
సాయిరామ్. భగవాన్ శ్రీ బాలసాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో కర్నూలు భగవాన్ శ్రీ బాలసాయిబాబా మందిరం నందు నిత్య అన్నదాన ప్రసాదం ఈరోజు నుంచి ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం అంతా కూడా ఏడాదిగా బాబాగారి యొక్క ఆశీర్వాదము ఆశీస్సులు పొందుతూ ఈ ఏడాది మొత్తము కూడా అంటే సంవత్సరం అంతా కూడా నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం జరగాలి అని చెప్పని అన్న ప్రసాదముగా బాబాగారి ప్రసాదము అన్నదానముగా మారి అందరికీ ఆశీర్వాదము, తర్వాత వాళ్ళ యొక్క సంపూర్ణ ఉజ్వల భవిష్యత్తుకి, పిల్లలకైతే ఉజ్వల భవిష్యత్తు, యవ్వనస్తులకైతే మంచి ఉద్యోగము. ఎందుకంటే ఏమి తిన్నా అన్నం పరబ్రహ్మ స్వరూపం, ప్రత్యక్ష దైవం కాబట్టి ఈ ప్రసాదం స్వీకరించి అందులో భగవాన్ బాబాగారి ఆశీస్సులతో తీసుకోవడం వల్ల, ఆ ప్రసాదం స్వీకరించడం వల్ల, అన్నమే కాదు ప్రసాదంగా స్వీకరించడం వల్ల వారికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా భగవాన్ శ్రీ balasaibaba గారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పని balasaibaba ట్రస్ట్ నుంచి నేను కోరడం జరుగుతుంది. అంటే ఇది ఓపెనింగ్ అని చెప్పని, ఇనాగ్రేషన్ అని చెప్పని ఎందుకు ఎవరు రాలేదు, లేకపోతే విఐపీస్ ఎందుకు అట్లంతా ఎందుకు పెట్టుకోలేదంటే ఇది వ్యాపారం కాదు, లేకపోతే ఒకరు వస్తే దీన్ని చూపించాలని కూడా కాదు, కేవలం ఒక సేవ. ఈ సేవ అనేది జరుగుతుంది అనేది 10 మందికి తెలియాలంటే దానికి మీరే కళ్ళు చెవులు అన్నీ కాబట్టి మీరు ఆ మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ తెలియపరిస్తే ఎవరో వచ్చిన వాళ్ళు ఇక్కడ కోర్టుకు వచ్చేవాళ్ళు లేకపోతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు తింటారని చెప్పి అనేది ఒక ఉద్దేశం అండి. కాబట్టి తెలియపరచడం జరిగింది.
ఇది గతంలో కూడా ఉండింది.
గతంలో లేదు, ఓన్లీ అప్పుడు బాబాగారు బర్త్డే సెలబ్రేషన్కి అట్లే ఉండింది కానీ లేదు, ఇప్పుడు కంటిన్యూస్గా అంటే సంవత్సరం అంతా జరగాలనేది తెలియపరుస్తున్నాను. వినోద్ కుమార్ నా పేరు.